మనం తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలోని వినాయక సాగర్ మనము ఇక్కడికి వచ్చేసున్నాము. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో ఓపెనింగ్కి గౌరవ తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారితో, అదేవిధంగా డిప్యూటీ మేయర్లు, మిగతా కార్పొరేటర్స్, మున్సిపల్ కమిషనర్ గారు, వీళ్ళందరూ ఈరోజు మనము అధునాతన స్విమ్మింగ్ పూల్ అనేది ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. అందులో బోత్ అంటే చిల్డ్రన్ పూల్ ఏరియా, అదేవిధంగా అడల్ట్ పూల్ ఏరియా రెండు కూడా ఉన్నాయి. అడల్ట్ పూల్ అనేది అది professional pool, six twenty five into twenty one meters ఉంటుంది. అదేవిధంగా సిక్స్ ఫీట్ డెప్త్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్ డెప్త్ వరకు కూడా ఉంటుంది. అక్కడే waiting area, changing area, shower, open showers, అదేవిధంగా new very advanced filtration system ఇట్లా అండ్ ఎల్ఈడి లైటింగ్తో ఆల్మోస్ట్ త్రీ క్రోర్ థర్టీ ల్యాక్స్తో మనము ఈ స్విమ్మింగ్ పూల్ ఈరోజే ప్ర తిరుపతి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఆక్షన్ ద్వారా మన మెయింటెనెన్స్ మేనేజ్మెంట్ కూడా, అదేవిధంగా కో ప్రొఫెషనల్ కోచెస్ పెట్టి దాన్ని అందరికి కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా R O plant for drinking water war వాకర్స్కి, అదేవిధంగా టాయిలెట్ ఫెసిలిటీస్ కూడా ఈరోజు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వచ్చే రెండు మూడు వారాల్లో గ్లో గార్డెను, ఇంకా మిగతా డెవలప్మెంట్ ఐటమ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి అవన్నీ కూడా ఇక్కడ చాలామంది సుమారుగా everyday more than two thousand to three thousand people వాకింగ్కి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈవినింగ్స్ కానీ అదేవిధంగా సెలవు రోజుల్లో కానీ ఇక్కడికి రావడానికి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి కూడా స్మార్ట్ సిటీ ద్వారా మన పనులన్నీ కూడా.
ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ ఆపోజిట్.
ఈరోజు తిరుపతి నగరంలో వినాయక సాగర్ ప్రాంతంలో వినాయక సాగర్లో
ఇక్కడ కనిపిస్తుంది రెయిన్బో కలర్. అది యాక్చువల్లీ ఆల్మోస్ట్ అయిపోయింది సార్.
అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా స్విమ్మింగ్ పూల్ దాదాపు మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో అధునాతనంగా తయారు చేయడం జరిగింది. దాంతోపాటు టాయిలెట్స్ కూడా పద్దెనిమిది లక్షల రూపాయలతో టాయిలెట్స్ నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చేసే వాకర్స్కు, పబ్లిక్ వచ్చే వాళ్ళకు దాహార్తిని తీర్చడానికి ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా రెండు వేల లీటర్ల కెపాసిటీతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నిటికీ ఇక్కడ వచ్చే వాకర్స్ అసోసియేషన్ వా సభ్యులకు, అదేవిధంగా తిరుపతి నగరం నుంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆహ్వానించడం కోసం వచ్చే వారందరికీ కూడా ఇవన్నీ ఏర్పాట్లు చేయడం చాలా కార్పొరేషన్ తరపున చాలా అవసరం. ఇవి అంతేకాకుండా షాపింగ్ కాంప్లెక్స్ కూడా వాళ్ళ వాళ్ళకే టెండర్లు పెట్టి దాన్ని కూడా పూర్తి చేయడం, ఇంకా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, యువ నాయకులు లోకేష్ గారి, మంత్రివర్యులు లోకేష్ గారి నాయకత్వంలో తిరుపతిని అన్ని విధాల అభివృద్ధి చేయడానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.